పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, పుట్టింటి సీతమ్మ వలలో అత్తింటికెళుతుంటే వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, బుద్ధులేమని చెప్పే వలలో భూదేవి తల్లి వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, పొద్దువోయి పొరిగిల్లు వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, సందలాడి చాకిడింటికి వలలో వెళ్ళబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, వీధిలో కలకురులు వలలో విప్పబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పదుగురిలో పన్నెత్తి వలలో నవ్వబోకమ్మా వలలో, పది మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మందిలో కన్నెత్తి వలలో చూడబోకమ్మా వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలదయింది వలలో, మరిది లక్ష్మణకు వలలో మడతలందియ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్నులను చెయ్యి వలలో, మామ దశరథునకు వలలో మన్ననలు చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో, అత్త కౌసల్యకు వలలో పనులందముగా చెయ్యి వలలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Please me support మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.